విధులకు డుమ్మా కొడుతున్న MEO రమాదేవిని సస్పెండ్ చేయాలంటూ SFI నాయకులు మంద శ్రీకాంత్ డిమాండ్ చేశారు. పరకాల పట్టణంలోని విద్యా సంస్థలో అనేక అక్రమాలు, అధిక ఫీజులు, ఫిట్నెస్లు లేని వాహనాల్లో పిల్లల్ని తరలించడం, ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన భోజన సదుపాయం లోపం వంటి అనేక ఇబ్బందులు విద్యార్థులు ఎదుర్కొంటున్న స్థానిక MEO పట్టించుకోవడం లేదంటూ SFI విద్యార్థి సంఘం నాయకులు మండిపడ్డారు. విధుల్లో ఎనిమిది సంవత్సరాలుగా పరకాల ప్రాంతంలో పాతుకుపోయిన MEO రమాదేవిని సస్పెండ్ చేసి రెగ్యులర్ ఎంఈఓని నియమించాలంటూ ఆందోళన చేపట్టారు. విద్యా వ్యవస్థలో అనేక ఇబ్బందులు ఉన్నాయంటూ ఒక వినతి పత్రాన్ని ఇచ్చారు. విద్యార్థి నాయకులు అందుబాటులో MEO లేకపోవడంతో ఖాళీ కుర్చీకి వారు వినతి పత్రం అందజేశారు SFI నాయకులు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జస్వంత్, సాయి కుమార్, గణేష్, శశాంక్, సందీప్, రాజ్ కుమార్, వినయ్ తదితరులు పాల్గొన్నారు.
సస్పెండ్ చేయాలి. సమస్యలు పరిష్కరించని పరకాల మండల MEO రమాదేవి గారిని వెంటనే సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి,
MEO రమాదేవి గారిని వెంటనే
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. నియమించాలి, నియమించాలి,
నియమించాలి. పరకాల రెగ్యులర్ ఎంఈఓని వెంటనే చర్యలు తీసుకోవాలి.
నియమించాలి, నియమించాలి.
ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల పైన వెంటనే పరిష్కరించాలి.
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
ప్రభుత్వ పాఠశాలలో సమస్యలను వెంటనే
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
సస్పెండ్ చేయాలి. సమస్యలు పరిష్కరించని పరకాల మండల MEO రమాదేవి గారిని వెంటనే సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
విధులకు హాజరు కాని MEO, సిగ్గుసిగ్గు, విధులకు హాజరు కాని MEO, సిగ్గుసిగ్గు, విధులకు హాజరు కాని MEO. రమాదేవి గారిని సస్పెండ్ చేయాలని ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ SFI పరకాల మండల కమిటీ ఆధ్వర్యంలో స్థానిక మండల కేంద్రంలో ఎంఈఓ ఆఫీస్ ముందు ధర్నా జరిగింది. మేము ఈరోజు SFI ఆధ్వర్యంలో MEO గారికి, మేడం గారికి వినయపత్రం ఇద్దామని పదున్నరకు వచ్చాము. ఇక్కడికి పదున్నర నుంచి వెళ్ళి రెండు గంటల దాకా ఫోన్ చేస్తారు నిమిషం నిమిషం అని. అసలు ఇప్పటి వరకు కూడా ఎంఈఓ ఆఫీస్కు జాడపత్తలేదు MEO గారు. గతంలో కూడా మేము వచ్చిన సందర్భాలలో MEO గారు, మేడం గారు మీకు పరకా పరకాల పట్టణ కేంద్రంలో ప్రభుత్వ విద్యాసంస్థల్లో చాలా సమస్యలు, అలాగే పరకాల పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ విద్యాసంస్థల్లో ఫీజులు విచ్చలవిడిగా వసూలు చేస్తున్నారు, యూనిఫామ్స్ అమ్ముతున్నారు, బుక్కులు అమ్ముతున్నారు. వారిపైన చర్యలు తీసుకోవాలని మేము గతంలో కూడా వినతిపత్రం ఇచ్చినాం. మేము ఆ వాటిపైన కూడా మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా పదిన్నర నుంచి వెళ్ళి రెండు గంటల దాకా మేము ఎంఏ ఆఫీస్లో ఉన్నాం. కనీసానికి వినయపత్రం తీసుకున్న పాపను కూడా పోలేదు. ఎనిమిది సంవత్సరం నుంచి వెళ్ళి ఇదే పరకాల పట్టణ కేంద్రంలో ఎంఏ గారు ఇదే రీతిగా వ్యవహరిస్తున్నారు. ఒక ఇన్ఛార్జ్ ఎంఏగా ఉండి పరకాల పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ఆ ప్రభుత్వ పాఠశాల ఏ స్కూళ్ళ పైన కూడా ఏ స్కూళ్ళపై కూడా ప్రభుత్వ పాఠశాల సమస్యలు పరిష్కరించే పాపన పోలేదు. అంతేకాకుండా కూడా గత ఎనిమిది సంవత్సరం నుంచి వెళ్ళి ప్రైవేట్ కార్పొరేట్ విద్యాసంస్థలు కూడా అధిక ఫీజులు వసూలు చేస్తున్న ప్రభుత్వ నియమ నిబంధనలు పాటించని కొన్ని స్కూల్స్ ఫైర్ సేఫ్టీ లేకుండా, గ్రౌండ్ లేకుండా, ఎలాంటి ఫిట్నెస్ లేకుండా ఉన్నా కూడా వారిపైన కూడా చర్యలు తీసుకోలేదు. పరకాల పట్టణ కేంద్రంలో, మండల కేంద్రంలో ఎంఏ గారు అసలు ఎలాంటి పని లేదు. ఇక్కడ ఈ మండల కేంద్రంలో ఒక చలామణి అంటే ఒక ఒక రెబల్గా చలామణి అవుతుంది, ఒక డిక్టేటర్ డిక్టేటర్ రాజ్యాంగా పరకాల మండల కేంద్రంలో ఎంఏ గారి ఒక వ్యవహారం బాగాలేదు. వెంటనే జిల్లా విద్యా శాఖ అధికారి DO madam గారు స్పందించాలి. ఏదైతే ఈ ఎంఏ కూడా టైంకు అసలు టైంకు వస్తున్నారా అసలు మేము అడుగుతున్నాము. మీరు ఒక ఇన్ఛార్జ్ ఎంఈఓ ఉండి మూడు నాలుగు మండలాలు చూసుకుంటా కూడా మాకు ఎక్కడ కూడా మీరు అందుబాటులో లేకపోవడం చాలా విడ్డూరంగా ఉంది. మీరు ఇన్ఛార్జ్ ఎంఈఓ అయినప్పటి ఉండాలి ఈ ఎనిమిది సంవత్సరాల కాలంలో మీరు ఈ పరకాల మండల కేంద్రానికి మీదైతే మీకు ఏదైతే మండల ఇన్ఛార్జి బాధ్యత అప్పగించారో ఆ మండలం కూడా మీరు చేసింది ఏం లేదు. మీరు పూర్తిగా మీరు ఒక నియమ నిబంధనలు, ప్రభుత్వ నియమ నిబంధనలు తుంగలు తొక్కి ఈ రోజు మీరు ఇష్టం వచ్చినట్టుగా ఈ రోజు ఒక ఎంఈఓ రీతిలో కాకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు వేస్తున్నారు. వెంటనే మీ ఎంఈఓ పదవికి రాజీనామా చేయాలి, లేదంటే మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. మీరు కాక దీనిపైన జిల్లా విద్యాశాఖ అధికారి DO గారు కానీ స్పందించకుంటే పెద్ద ఎత్తున డిఓస్ ధర్నా చేస్తాం. తక్షణమే పరకాల మండల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి రమాదేవి సస్పెండ్ చేయాలి. పరకాల మండల మండల కేంద్రం రెగ్యులర్ ఎంఈఓను కేటాయించాలి. ఈ పరకాల మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలు ప్రభుత్వ నిబంధనల నియమ నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి వాటిపైన చర్యలు తీసుకోవాలి. లేదంటే మాత్రం పెద్ద ఎత్తున కూడా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఉద్యమం చేస్తాం, హెచ్చరిస్తున్నాం. నా పేరు మంద శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, హన్మకొండ.